హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను చేయబోయే వంట చేపల పులుసు అండి. ముందు ఫస్ట్ పొయ్యి వెలిగించుకుని పాన్ పెట్టుకున్నాను. పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి చేపల పులుసుకి పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీస్తున్నానండి. చింతపండు నానబెడుతున్నానండి. చింతపండు నానబెట్టాను. నూనె వేడెక్కిందండి. ఫస్ట్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే టేస్ట్ కమ్మగా ఉంటుందండి. లైట్గా మెంతులు వేగాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు 4 ఇలా గుత్తుల్లా కోసి వేసుకోవాలండి. వేసుకుంటే పులుసు బాగా పీల్చి తింటే చాలా బాగుంటుంది. పులుపులో ఊరి పచ్చిమిరపకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ త్వరగా వేగుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు వేగుతాయండి. ఎర్రగా వేగాలండి కొంచెం. వేగండి ఉల్లిపాయలు. కారం పులుసు కదండి, కొంచెం కారం ఎక్కువ పడుతుంది. 2 స్పూన్లు వేస్తున్నాను, 2 స్పూన్లు పావు టీ స్పూన్ పసుపు అండి. ఇందాక మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్, స్పూన్ అర టీ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోమండి మేము. చేప ముక్కలు వేసుకున్నాం. ఒకసారి కుదుపుకుందాం ఇలా. చింతపండు పులుసు పిసుకుని వేసుకున్నాం. మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ పిసుకున్నాం. వదపెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర పైన చల్లుకోవడమే. స్టవ్ ఆపేస్తున్నాను. యమ్మీ యమ్మీ చేపల పులుసు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.